హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇంక ఈరోజు వీడియో ఏంటంటే, బిఫోర్ వీడియోస్లో నేను షేర్ చేశాను మీతో పీసీఓడి ఉందని చెప్పి. సో పీసీఓడి అయితే వన్ ఇయర్ నుంచి అలా కంటిన్యూ అవుతూనే ఉంది. మెడిసిన్స్ వాడినంతసేపు బాగానే ఉంటుంది, మెడిసిన్స్ స్టాప్ చేసిన తర్వాత మళ్ళీ నార్మల్ అయిపోతుంది. సో దానికి సొల్యూషన్ ఎప్పటి నుంచో సెర్చ్ చేస్తున్నాను నేను, అస్సలు దొరకలేదు. రీసెంట్ టైమ్స్లో ఒక డాక్టర్ సజెస్ట్ చేశారనమాట, ఒక డైట్ ప్లాన్ తీసుకోండి, ఒక వన్ మంత్ ట్రై చేసి చూడండి, రిజల్ట్స్ ఉంటుంది అని చెప్పారు. సో అందుకని నేను కూడా స్టార్ట్ చేశానండి. సడన్గా వెయిట్ గెయిన్ అయిపోతూ ఉంటాము. సో మనం ఏమీ తినకపోయినా, ఇంట్లో ఫుడ్డే తిన్నా, బయట ఫుడ్ ఏమీ తినకపోయినా వెయిట్ గెయిన్ అవుతాము. ఎందుకు అవుతామో మనకు కూడా ఐడియా ఉండదు. సో నాకు ఆల్రెడీ స్కాన్ చేశారు కాబట్టి పీసీఓడి అని ఒక ఐడియా అయితే ఉంది, కానీ ఎలాంటి డైట్ తీసుకోవాలో తెలియదు. ఇంట్లో ఫుడ్డే తింటున్నాను కదా, ఎందుకు ఇలా అవుతుందని అనిపించింది నాకు కూడా చాలాసార్లు. కానీ తర్వాత తెలుసుకున్నది ఏంటంటే, సరిగ్గా నిద్రపోకపోయినా సరే ఓవర్గా వెయిట్ గెయిన్ అవుతామని. సో లేట్గా పడుకోవడము, పొద్దున మళ్ళీ లేట్గా లేవడము, ఇది కూడా బరువు పెరగడానికి ఒక రీజన్ అనమాట. సిక్స్ అవర్స్ పడుకుంటున్నాం కదా అని అనుకుంటాం మనం. టైమింగ్స్ చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. పొద్దున్నే ఎర్లీగా లేవడం చాలా ఇంపార్టెంట్ ఇలాంటి డైట్ని ఫాలో అవుతున్నప్పుడు. సో సిక్స్ సరిపోతుంది. అప్పుడు లేచిన తర్వాత ఫస్ట్ వెంటనే హాట్ వాటర్ తాగుతాను ఒక గ్లాసు. ప్రోటీను డైలీ ఏదో ఒకటి తీసుకోవాలంట. నేను జనరల్గా ఏమీ తీసుకోవట్లేదు. Weekly once, two weeks once egg తింటాను. సో అలా కాకుండా ప్రోటీన్ కావాలి కాబట్టి డైలీ టూ ఎగ్స్ తీసుకోమని చెప్పారు. సో బాయిలింగ్ పెట్టాను ఎగ్స్ అయితే. మధ్యలో అయితే రాగి జావ తాగుతాను అనమాట. వెంటనే కాదండి, వాటర్ తాగిన ఒక హాఫ్ అన్ అవర్కి జావ తాగాను కదా, ఇంకొక half an hour one hour అలా బ్రేక్ ఇచ్చిన తర్వాత బ్రేక్ఫాస్ట్లోకి వెళ్ళాలి. సో ఎగ్స్ కూడా బాయిల్ అయిపోయాయి. ఈ లోపు నేను బ్రేక్ఫాస్ట్కి దోసపిండి ఉంది, దోసపిండిలోకి కొంచెం రాగిపిండి కూడా యాడ్ చేసుకొని రెండు మిక్స్ చేసుకొని కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకొని దోశల్లాగే వేసుకుంటాను. యాక్చువల్గా ఇదే తినాలి అని డైట్లో ఏం లేదు, క్వాంటిటీస్ చాలా ఇంపార్టెంట్. మనం డైలీ తీసుకునే ఫుడ్డే తీసుకోవచ్చు. మన కోసం స్పెషల్గా బయట నుంచి ఏవో తెచ్చుకోవడం, కాస్ట్లీ తెచ్చుకొని ప్రిపేర్ చేసుకోవడం అలా ఏమి ఉండదు. నార్మల్గా డైట్ చేసే వాళ్ళకి కూడా సేమ్ ప్లానే. ఇక్కడ నేను వెయిట్ లాస్ అవ్వడం కాదు, కానీ ముందు ఆ పీసీఓడిని ఓవర్కమ్ చేయడానికి ఈ డైట్ స్టార్ట్ చేశాను అనమాట. అది క్యూర్ అయిపోయింది అనుకోండి, వెయిట్ ఆటోమేటిక్గా తగ్గుతాము. ముందు హెల్త్ ఇంపార్టెంట్ కదా, సో అందుకని హెల్తీగా కొన్ని తినాలని చెప్పారని చెప్పి ఫాలో అవుతున్నాను. వెయిట్ తగ్గడం కోసం మెయిన్ కాదు, మన బాడీలో చేంజెస్ మనకి ఆటోమేటిక్గా తెలిసిపోతాయి. నాకైతే ప్రాపర్ స్లీప్ లేదు, ఒక వన్ వీక్ నుంచి సరిగా నిద్రే పట్టట్లేదు. రెండైనా మూడైనా అస్సలు నిద్ర రావట్లేదు అనమాట. మూడు నాలుగు ఆ టైంకి నిద్ర వస్తుంది. పొద్దున్నేనేమో ఎర్లీగా లేవలేకపోతున్నాను. అసలు ఏ పని చేయకుండా కూర్చున్న వాళ్ళకి నిద్ర రాదు, అలసట ఉండదు కదా అని అనుకుంటారు. కానీ ఇంట్లో పనులన్నీ చేస్తున్నా సరే ఇలా నిద్ర పట్టకపోతే బాడీలో ఏదో చేంజ్ వచ్చిందని ఖచ్చితంగా అర్థమవుతుంది.
ఈ మధ్యకాలంలో నాకు ఆ డిఫరెన్స్ బాగా తెలిసిందనమాట. అందుకనే స్ట్రిక్ట్గా డైట్ ఫాలో అవుదామని ఫిక్స్ అయ్యాను. మెయిన్గా కార్బోహైడ్రేట్స్ని తగ్గించాలంట, అంటే రైస్ క్వాంటిటీని తగ్గించాలి. ప్లస్ మనం తినే ఈ బ్రేక్ఫాస్ట్ క్వాంటిటీని కూడా కొంచెం తగ్గించాలి. ఎందుకంటే దోశల్లో ఇడ్లీలో ఉండేవి కూడా నార్మల్ రైసే కాబట్టి వాటిని కొంచెం నాలుగు తిన్నామనుకోండి, మూడు రెండు అలా తింటే సరిపోతుంది. మనకి కడుపు నిండదు అనడానికి ఏమీ లేదండి. ఆల్రెడీ టూ ఎగ్స్ తీసుకుంటాము, ఇవి రెండు తింటాము. ఆల్రెడీ నేను జావ కూడా తాగాను కదా, సో మీరు కావాలంటే నట్స్ కూడా పెట్టుకోవచ్చు. కొన్ని నానబెట్టిన బాదాము, వాల్నట్స్, ఈ పంప్కిన్ సీడ్స్ ఇవి కూడా కొన్ని పెట్టుకొని తినచ్చు గుప్పడు. ఇదనమాట నా బ్రేక్ఫాస్ట్ ప్లేటు. రెండు రాగి దోశలు, రెండు ఎగ్స్, నార్మల్ చట్నీతోటి ఏ చట్నీతోనే తినచ్చు. ఇది కూడా సరిపోవట్లేదు అనిపిస్తే పక్కన కొన్ని నట్స్, కొన్ని కీరా ముక్కలు కూడా పెట్టుకొని తినచ్చు. వాటర్ ఎక్కువ తాగాలి కాబట్టి, ఉత్తి వాటర్ తాగలేం కాబట్టి నేను సబ్జా సీడ్స్ అయితే నానబెట్టేశాను. ఎలాగో ఆల్మండ్ గమ్ కూడా నానబెట్టాను కదా, అది కూడా ఆ సబ్జా వాటర్లో కలిపేసి తీసుకుంటున్నాను. ఎక్కువ సాలిడ్ ఫామ్లో కాకుండా కొంచెం లిక్విడ్ ఫామ్లో తీసుకోవాలన్నమాట. అందులోనే సమ్మర్ కాబట్టి మనం ఎలాగో ఎక్కువ సాలిడ్ తినలేం కాబట్టి ఇలా వాటర్లా తీసుకోవచ్చు. వాటర్ ఖచ్చితంగా మూడు లీటర్లు తాగాలంటండి, ఇదే పెద్ద టాస్క్ నాకు. వాటరే కదా తాగేస్తాంలే అని అనుకుంటాం కానీ మూడు లీటర్లు తాగాలంటే చాలా కష్టం అని నాకు ఇప్పుడే తెలిసింది. ఈ డైట్లోనే కాదండి, నార్మల్గా కూడా వాటర్ ఎక్కువ తీసుకుంటేనే డీహైడ్రేట్ అవ్వకుండా ఉంటాము. పిల్లలు కూడా సబ్జా వాటర్ బాగానే తాగుతున్నారు కాబట్టి దాంట్లోనే ఆల్మండ్ గమ్ కలిపేశాను. బ్రేక్ఫాస్ట్ అయినా ఒక టూ అవర్స్ గ్యాప్ తర్వాత ఈ సబ్జా వాటర్ కూడా తాగేశాను. మనకి ఈ గమ్ అయితే పెద్ద టేస్ట్ ఏమి ఉండదని చప్పగానే ఉంటుంది. మీరు ఇలా వీటిల్లోనే కాకుండా నార్మల్గా తినేయాలంటే కొంచెం షుగర్ కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకొని తినేయచ్చు, బెల్లం మరి షుగర్ కానీ. ఇంకా స్వీట్ విషయానికి వస్తే స్వీట్స్ అయితే మొత్తానికి తినకూడదంట. నాకు స్వీట్ క్రేవింగ్స్ చాలా ఎక్కువ, కానీ స్వీట్ని అయితే ఇంకా తినట్లేదు. జనరల్గా ఎవరైనా స్వీట్స్ ఎక్కువ క్వాంటిటీలో తింటే వెయిట్ గెయిన్ అవ్వడం నార్మల్. సో అందుకని అవి కూడా స్కిప్ చేసేసాను. ఇంకా వెజిటేబుల్స్కి వచ్చేసరికి క్వాంటిటీస్ని పెంచాలన్నమాట. మనం డైట్ స్టార్ట్ చేసామంటేనే కూరగాయల్ని మనం మార్కెట్కి వెళ్ళినా లేదంటే ఇంట్లో వాళ్ళు వెళ్ళినా కొంచెం ఎక్కువ క్వాంటిటీస్లో తెమ్మని చెప్పాలి. సో మేము ఇదివరకు చాలా తక్కువ క్వాంటిటీలోనే కర్రీ ప్రిపేర్ చేసేవాళ్ళము. నేను డైట్ స్టార్ట్ చేసినాక కొంచెం పెంచమని చెప్పాను. ఎందుకంటే రైస్ క్వాంటిటీతో ఈక్వల్గా కూరను కూడా తినాలి. ఒక కప్పు రైస్ తీసుకున్నాం అనుకోండి, ఒక కప్పు కర్రీ తినాలి. స్టార్టింగ్ స్టార్టింగ్లోనే ఒకేసారి క్వాంటిటీని తగ్గించలేము, అందుకని నేనైతే ఈ క్వాంటిటీలో రైస్ పెట్టుకున్నాను. కర్రీ మాత్రం కొంచెం ఎక్కువ. ఒక కర్రీ ఉండేది, ఈసారి అయితే బీరకాయ కర్రీని అరటికాయ ఫ్రై చేసి రెండు కర్రీస్ ఒకటైనా తినచ్చు. కాకపోతే రైస్ ఎంత తీసుకుంటున్నామో క్వాంటిటీ సేమ్ అంతే క్వాంటిటీలో కర్రీ కూడా తీసుకోవాలన్నమాట. ఈ కూరలతో పాటు ఒక కప్ వరకు పెరుగు కూడా తీసుకోవాలి. మధ్య మధ్యలో వాటర్ ఎంతైనా తాగొచ్చు, ఎంత తాగితే అంత మంచిది అనమాట. సాలిడ్ ఫామ్లో కాకుండా లిక్విడ్స్ ఏవైనా తీసుకోవచ్చు.
లంచ్ తర్వాత మళ్ళీ మధ్యలో గ్యాప్ అనమాట. మళ్ళీ ఫోర్కి ఏదో ఒక ఫ్రూట్ కానీ తినాలనిపిస్తే పల్లి చిక్కీ ఉంటాయి కదా, అవైనా తినచ్చు స్వీట్ క్రేవింగ్స్ ఉన్న వాళ్ళైతే. లేకపోతే ఇంకా ఏదో ఒక ఫ్రూట్తో సరిపెట్టచ్చు. రైస్ క్వాంటిటీని కొంచెం తగ్గించాలి కాబట్టి ఈవినింగ్ నేనైతే చపాతీ చూస్ చేసుకున్నాను. ఒక రెండు చపాతీస్ అనమాట. అవి కూడా పెద్ద సైజులో ఉన్నవి కాదు, మీడియం సైజులో ఉన్నవి రెండు తీసుకోవాలి. చపాతీ పిండి కొంచెం సాఫ్ట్గా ఉండడం కోసం అని చెప్పి మజ్జిగ వేసి మిక్స్ చేసుకుంటున్నాను. ఈవినింగ్ చపాతీ షూట్ చేయలేదండి. దాంట్లోకి మనం కర్రీ ఉంటుంది కదా మార్నింగ్, ఆ కర్రీ ఏదో ఒకటి పెట్టుకొని తినచ్చు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే నైన్ లోపే తినేయాలి. మళ్ళీ కొంచెం గ్యాప్ ఇచ్చి లెవెన్ ఓ క్లాక్కి ఏదో ఒక ఫ్రూటు, లంచ్ ఎగ్జాక్ట్గా ట్వెల్వ్ థర్టీకి చేయాలి. ఇంకా మధ్యలో గ్యాప్ ఇచ్చి వాటర్ ఏదో ఒకటి తాగుతూ ఉండాలి. ఫోర్కి ఏదో ఒక ఫ్రూటు. ఇంకా డిన్నర్ వచ్చేసి ఈవినింగ్ సిక్స్ థర్టీ సెవెన్ కల్లా అయిపోవాలండి. మనం పడుకునే దానికి డిన్నర్కి త్రీ అవర్స్ గ్యాప్ ఉండాలి. ప్రజెంట్ టైం టేబుల్ అయితే అలా సెట్ చేసుకున్నాను. త్రీ డేస్ అవుతుంది నేను స్టార్ట్ చేసి. టైమింగ్స్ కొంచెం అటు ఇటు అవుతాయి, ఎందుకంటే పిల్లలతో ఉన్నాం కాబట్టి వాళ్ళని చూసుకుంటూ ఈ డైట్ ఫాలో అవ్వాలంటే కొంచెం కష్టము. కానీ స్ట్రిక్ట్గా ఫాలో అవ్వడానికి ట్రై చేస్తున్నాను. డైట్స్ ఏమే కానీ టైమింగ్స్ కొంచెం అటు ఇటు అవుతున్నాయి అంతే. కానీ ఆ టైంకి తినాలి అనేది కొంచెం కష్టంగా ఉందన్నమాట. వీటితో పాటుగా ఎక్సర్సైజెస్ మనకి ఇంట్లో ఏమైనా చేసుకునే ఉంటే చేసుకోవచ్చు. వాకింగ్ మస్ట్ అండ్ should. ఒక అరగంట అయినా చెమటలు పట్టేలా చేయాలంట వాకింగ్. వాకింగ్ అయితే నేను ఒక టూ డేస్ చేసి ఉంటాను. ఇంకా థర్డ్ డేకి కాళ్ళు నొప్పులు వచ్చాయన్నమాట. ఎందుకంటే మనం అలవాటు లేకుండా చేస్తాం కదా, సో అది చేసేటప్పుడు స్టార్టింగ్లో కొంచెం అలాగే నొప్పులుగా ఉంటాయి. తర్వాత అలవాటు అయిన తర్వాత కవర్ అవుతాయి. సో మార్నింగ్ ఆర్ ఈవినింగ్ ఎప్పుడైనా చేసుకోవచ్చు వాకింగ్. నేనైతే మ్యాక్సిమం ఈవినింగ్ చేస్తున్నానండి, మార్నింగ్ కుదరట్లేదు. క్యూర్ అయ్యేదానికైతే మెడిసిన్స్ ఎంతైనా వాడచ్చు, కానీ క్యూర్ అవ్వదు. ఇంకా మెడిసిన్స్ వాడినా అంతే అనుకున్నప్పుడు ఇలాంటివి కొంచెం హెల్తీ ఫుడ్స్ తీసుకుంటూ తగ్గించుకోవడమే బెటర్ అనిపించి నేను ఇంకా ఈ డైట్కి వచ్చేసాను అనమాట. వర్క్ అవుతుందని అనుకుంటున్నాను. ఎంతమంది అబ్జర్వ్ చేశారో, డైట్ చేసే వాళ్ళే ఎక్కువ ఫుడ్ తింటున్నట్టు అనిపిస్తుంది చూడడానికి, కానీ క్వాంటిటీస్ మాత్రం మెయింటైన్ చేయాలన్నమాట. ఎక్కువ సార్లు ఫుడ్ తీసుకుంటారు, అది కూడా క్వాంటిటీస్ మెయింటైన్ చేస్తూ. నార్మల్గా అయితే ఒకేసారి తింటూ ఉంటాం, రైస్ అయినా ఏదైనా తిన్నప్పుడు మనం దాన్ని డివైడ్ చేసుకొని ఒక టైం అంటూ పెట్టుకొని ఆ టైంకి తింటారు. సో డైట్ చేసే వాళ్ళకి నార్మల్గా తినే వాళ్ళకి అదే డిఫరెన్స్. వాళ్ళు తినేది మనం తినేది ఒక్కటే కదా అని అనుకుంటాం ఒక్కొక్కసారి. ఒక మీల్కి సెకండ్ మీల్కి మధ్యలో గ్యాప్ ఉంటుంది కదా, సో డైజెస్ట్ అవ్వడానికి టైం ఇవ్వాలన్నమాట. మనమైతే ఏదో ఒకటి నార్మల్గా ఉన్నప్పుడు ఏదో ఒకటి కనిపిస్తే తింటూ ఉంటాం కదా, అలా కాకుండా ఒక టైంకి తినాలి. ఇంకా క్రేవింగ్స్ అంటారా, ఏది తినకూడదు అదే తినాలి తినాలి అనిపిస్తూ ఉంటుంది అనమాట. నా గురించి మీకు తెలిసిందే కదా, స్వీట్స్ తినాలి అనిపిస్తుంది. వాటిని అయితే టోటల్గా స్కిప్ చేసేసానులేండి. కాకపోతే పిల్లలు ఇంకేదో ఒకటి అడుగుతుంటారు కదా, వాళ్ళ కోసం చేసి పెట్టినప్పుడైనా కొంచెమైనా టేస్ట్ చేస్తాం కదా. సో అలా ఈరోజు ఐస్ క్రీమ్ అడిగారు, సో వాళ్ళ కోసం ఐస్ క్రీమ్ చేస్తున్నాను. నేను కూడా తినేలా చేసుకున్నాను హెల్తీ వేలో. మన దగ్గర అయితే ఫూల్ మకానా ఉంటాయి కదా, ఆ ఫూల్ మకానాకి మనకి నచ్చిన డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే వాల్నట్స్, పంప్కిన్ సీడ్స్, కొన్ని జీడిపప్పులు యాడ్ చేశాను. బాదం ఉంటే అవి కూడా యాడ్ చేసుకోవచ్చు.
వేడిగా ఉన్న పాలు యాడ్ చేసుకొని మునిగేంత వరకు ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ అయినా నానబెట్టుకోవాలి వాటిని. తర్వాత మిక్సీకి వేసుకోండి. ఇక్కడ స్వీట్నెస్ కోసం అయితే నేను కొంచెం బెల్లము అలాగే ఒక బనానా యాడ్ చేశానండి. ఇంకేం యాడ్ చేయలేదు. మీరు అదే ప్లేస్లో డేట్స్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇంకొక బనానా ఎక్స్ట్రా యాడ్ చేసినా స్వీట్నెస్ సరిపోతుంది. ఫస్ట్ వాటన్నింటినీ మిక్సీ పట్టుకున్న తర్వాత బనానా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత మీరు కావాలంటే పాలు కొన్ని యాడ్ చేసుకోవచ్చు, ఇంకొంచెం లూజ్ కన్సిస్టెన్సీ కావాలంటే. తర్వాత ఒక బాక్స్లోకి షిఫ్ట్ చేసేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని మూత పెట్టుకొని ఒక ఫైవ్ అవర్స్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి ఐస్ క్రీమ్ రెడీ అవుతుంది. ఇందులో ఉన్నవన్నీ హెల్తీ ఇంగ్రీడియంట్సే కాబట్టి ఎవరైనా చేసుకొని హ్యాపీగా తినచ్చండి. పిల్లలకి కూడా హెల్తీయే కాబట్టి వాళ్ళకి కూడా పెట్టచ్చు. ఇంకొంచెం కలర్ఫుల్గా కావాలంటే కోకో పౌడర్ ఉంటే మీ దగ్గర కొంచెం యాడ్ చేసుకోండి మిక్సీ పట్టుకున్నప్పుడే. నేను నా దగ్గర అయితే లేదు, ఇంకా యాడ్ చేయలేదు, ఇలాగే ఉంచేసాను నేను. డైట్ స్టార్ట్ చేసిన ఫస్ట్ డే అయితే చాలా కష్టంగా అనిపించింది. ఇంత కరెక్ట్ టైంకి తినాలా, ఇవన్నీ ప్రిపేర్ చేసుకోవాలా, పెద్ద ప్రాసెస్ కదా అని అనిపించింది అనమాట. ఎందుకంటే కొంచెం టైం తీసుకుంటుంది డైట్ ఫుడ్ ప్రిపేర్ చేసుకోవడానికి. నార్మల్ ఫుడ్ అయినా ఆ టైంకి ప్రిపేర్ చేసుకోవాలి కదా. జనరల్గా అయితే మనం ఇంట్లో పనులన్నీ చేసుకుంటూ ఆ డైట్ ఫుడ్ని ఆ టైంకి తినాలంటే కష్టం. రోజు ఒక టైంకి తింటాము, ఇప్పుడు ఒక టైంకి తినాలి కదా, అదొకటే కొంచెం టఫ్గా అనిపించింది. కానీ ఇంకా సెకండ్ డే థర్డ్ డేకి నాకు అలవాటు అయిపోయింది. వాకింగ్ కొంచెం కుదరట్లేదు టైం, అదొకటే సెట్ చేసుకోవాలి. మనం కొత్త డైట్ ఇస్తున్నాం కాబట్టి పొట్టకి ఫుడ్ డైజెస్ట్ చేసుకోవడానికి కొంచెం టైం పడుతుందండి. టూ త్రీ డేస్కి సెట్ అయిపోతుంది. సమ్మరు బెస్ట్ టైం అని చెప్పొచ్చు డైట్ చేసే వాళ్ళకి. ఎందుకంటే ఎక్కువ ఫుడ్ని తీసుకోలేం కాబట్టి వాటర్ కంటెంట్ని ఎక్కువ తీసుకుంటూ తగ్గడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయన్నమాట. వాకింగ్లు ఇవి కూడా చేసుకోవడానికి టైం దొరుకుతుంది, పిల్లలకి కూడా హాలిడేస్ వస్తాయి కాబట్టి. ఎవరైనా డైట్ స్టార్ట్ చేయాలనుకుంటే ఇక లేట్ చేయకుండా స్టార్ట్ చేసేయచ్చు. స్టార్ట్ చేయగానే సరిపోదండి, రెగ్యులర్గా చేయాలి. క్వాంటిటీస్ని కూడా మెయింటైన్ చేయాలి. డీప్ ఫ్రై ఐటమ్స్, బయట దొరికే జంక్ ఫుడ్స్ కాకుండా మనకి నచ్చేలా ఇంట్లోనే తయారు చేసుకుని తింటే సరిపోతుంది. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.